తెలుగుదేశం పార్టీ నలభై ఏళ్ల పాలనలో, వైసీపీ ఐదేళ్ల పాలనలో చేపట్టినటువంటి సంక్షేమ పథకాలపై బహిరంగ చర్చకు రావాలని రాష్ట్ర మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడుకు టెక్కలి నియోజకవర్గం వైసీపీ ఇన్ఛార్జ్ పేరాడ తిలక్ అయితే సవాల్ విసిరారు. ఏదైతే అచ్చెన్నాయుడు చర్చకు ఆ, ఒకవేళ అంగీకరిస్తే తామే వేదిక ఏర్పాటు చేస్తామని చెప్పేసి తిలక్ అయితే స్పష్టం చేస్తున్నారు. అయితే తమ ప్రభుత్వం హయాంలో నవరత్నాల పథకాలు ఎలా ఇచ్చామో ఈ వేదిక ద్వారా వివరిస్తామని చెప్పేసి తిలక్ చెప్తున్నారు. అదేవిధంగా ఆ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అయితే అన్ని వర్గాలకు సంక్షేమ పథకాలు ఇచ్చి వ్యవస్థలను బలోపేతం చేసిందని తిలక్ చెప్తున్నారు. ఏదైతే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత సాంకేతిక కారణాలు చూపించి సంక్షేమ పథకాల్లో భారీగా కోత విధిస్తున్నారని ఆ తిలక్ ఆరోపించారు. గత tdp ప్రభుత్వంలో చేసినటువంటి ఖర్చుకు శ్వేతపత్రం విడుదల చేయాలని చెప్పేసి తిలక్ డిమాండ్ చేస్తున్నారు. ఏదైతే వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు సొంత నియోజకవర్గం టెక్కల్లో ఆ శివారు ప్రాంతాలకు సాగునీరు కూడా ఆ ఇచ్చుకోలేని పరిస్థితి ఉందని చెప్పి తిలక్ అయితే విమర్శిస్తున్నారు.
నిన్నను అచ్చెన్నాయుడు గారు వ్యవసాయ శాఖ మాజీ టెక్కలి శాసనసభ్యులు అచ్చెన్నాయుడు గారు ముందడుగునో లేకపోతే తొలి అడుగునో నిన్న ఆయన ప్రోగ్రాంలో పాల్గొంటూ ఆలీబాబా నలభై మంది దొంగలకి లెక్క వైఎస్ఆర్ పార్టీ నాయకులు గ్రామాల్లో పర్యటించి బాబు షూరిటీ మోసం గ్యారంటీ అనే కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. అసలు ఈ మోసం అనేది వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు చేసి chandrababu నాయుడు మీద ఆపాదిస్తున్నారని చెప్పి ఆయన మాట్లాడుతున్నారు. గుడ్ అచ్చెన్నాయుడు గారు, చాలా సంతోషం. మీరు మాట్లాడేది మీ విజ్ఞతకే వదిలేస్తున్నాం. మీరు మాట్లాడే ఆ భాషలో ఆలీబాబా నలభై మంది దొంగలు అని చెప్పారు. అంటే మిమ్మల్ని ఏమని పిలవాలి? నలభై సంవత్సరాలుగా ప్రజా జీవితంలో ఉన్న మీరు, మీ అన్నయ్య గారు కానీ, మీరు కానీ, మీ కుమారుడు గాని శ్రీకాకుళం జిల్లాకి ఒక్క ప్రాజెక్టును కూడా తీసుకురాక ఈ జిల్లా అభివృద్ధిలో అత్యంత దిగువనుందని చెప్పి ఈనాడు రాష్ట్ర ప్రభుత్వం మీ ముఖ్యమంత్రి గారే మరి అనౌన్స్ చేశారు. తలసరి ఆదాయంలో శ్రీకాకుళం జిల్లా చాలా వెనుకబడి ఉంది అని చెప్పి. ఎక్కువ కాలం అధికారంలో ఉన్న పార్టీ మీదే. కాంగ్రెస్ కొద్ది రోజులు మాత్రం ఉంది. ఆ తర్వాత వైఎస్ఆర్ పార్టీ ఐదు సంవత్సరాలు మాత్రమే అధికారంలో ఉంది. ఐదు సంవత్సరాల కాల పరిమితిలో రెండు సంవత్సరాలు కోవిడ్తో ఇబ్బందులు పడ్డారు. మూడు సంవత్సరాలు మాత్రమే జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్రంలో పరిపాలనకి ఆర్థిక వనరులు సమకూర్చడం జరిగింది. గడిచిన ఐదు సంవత్సరాల్లో సంక్షేమ పథకాలు ఎలా ఇచ్చారు అనేది ప్రజల దగ్గర మనం మాట్లాడదాం. మేమే, మీరు మాకు టైం ఇస్తే చాలు, కనీసం రెండు వేల మంది మహిళలకు ఒక దగ్గర సమావేశం మేమే ఏర్పాటు చేస్తాం. అంటే మేము అంటే నేనే ఏర్పాటు చేస్తాను, వేదిక నేనే ఫిక్స్ చేసుకుంటాను. మాకు మీరు అనుమతి ఇచ్చి మీరు హాజరవుతానని చెప్తే చాలు, బహిరంగ చర్చలో మాట్లాడుతున్నాం. గడిచిన ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉండి ఇచ్చిన సంక్షేమ పథకాలపైన బహిరంగ చర్చలో మాట్లాడదాం, మీరు రండి. ఎందుకంటే అప్పుడు నిర్ణయం అవుతుంది, ప్రజలు నిర్ణయిస్తారు. ఆలీబాబా నలభై మంది దొంగలు మీరా, మరి వైఎస్ఆర్ పార్టీ వాళ్ళ? దాంట్లో చర్చిద్దాం. ఎందుకంటే గడిచిన ప్రభుత్వంలో అమ్మఒడి కానీ, విద్యాదీవెన కానీ, వసతి దీవెన కానీ, ఆసరా, చేయూత, మత్స్యకార భరోసా, ఆటో వాళ్ళకి పదివేల రూపాయలు, టైలరింగ్ చేసుకున్న ఆడపిల్లలకి పదివేల రూపాయలు, చేతివృత్తులు వాళ్ళ కుటుంబాలకి పదివేల రూపాయల లెక్క గడిచిన ప్రభుత్వం ఇచ్చింది. అన్ని వర్గాలకి, క్రిస్టియన్ మైనారిటీలకు కూడా నెలవారీ సంవత్సరం వారీ డబ్బులు ఇచ్చిన కానీ జగన్మోహన్ రెడ్డి గారు. అలాగే జూనియర్ అడ్వకేట్స్ను కూడా కోర్టుకు వెళ్ళి మొదట ఐదు సంవత్సరాలు వాళ్ళు కోర్టుకు వెళ్ళే పరిస్థితిలో ఉండేటప్పుడు వాళ్ళని ప్రోత్సహించాలని, న్యాయ వ్యవస్థలు బాగుండాలని ప్రోత్సహించిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. మరి అనేక వ్యవస్థల్ని ప్రక్షాళన చేస్తూ, వ్యవస్థల్ని బలోపేతం చేస్తూ అన్ని వర్గాల ప్రజలకి సంక్షేమ పథకాలు ఇచ్చారు.